నమస్తే అండి. ఫ్రీ బస్సు ఇదిగో దీపావళికి ఆడపడుచులకి వచ్చేస్తుంది, తల్లికి వందనం ఇదిగో డిసెంబర్కు అన్నారు, జనవరికి అన్నారు. బడ్జెట్లో 6,000 కోట్ల వరకు కూడా చూపించారు. ప్రధానంగా అన్నదాత సుఖీభవ రైతులకు పెట్టుబడిగా ఇచ్చేటటువంటి 20,000 ఇస్తామని ఎన్నికల ముందు హామీలు ఇచ్చినటువంటి దానిలో ఈ జనవరిలో వేసేస్తామన్నారు, లేదు. ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జనం ముందుకు వచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రజలు అర్థం చేసుకోవాలి అంటూ, ఆర్థిక పరిస్థితి బాగా లేదు, మాట తప్పక నిజం చెబుతున్నాను, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంచెం తేరుకోగానే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఇతర పథకాలను కూడా అమలు చేసే పరిస్థితి అమలు చేస్తాము. గత ప్రభుత్వం వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేసేశాడు అని నీతి ఆయోగ్ చెప్పిందని ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే రాష్ట్ర ప్రజలకు ఈ వాస్తవాలన్నీ తెలియాలంటూ చెప్తున్నానని ఆ విధంగా చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. పోలవరము, అమరావతి స్టీల్ ప్లాంట్ నిధులు మళ్లించలేమని చెబుతున్నారు. అసలు పోలవరం నిధులు మళ్లించేదేంటి? డైరెక్ట్గా వాళ్ళే కడతారు. స్టీల్ ప్లాంట్ డబ్బు కూడా డైరెక్ట్గా స్టీల్ ప్లాంట్కే ఇస్తారు. అలాగే అమరావతికి అప్పిస్తారు, దాని నిధులు మళ్లించేదేంటి? ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా నిధులు మళ్లించారా? 14.5 లక్షల కోట్లు అప్పులున్నాయని చెప్పి ఈ హామీలన్నీ ఇచ్చి ఇంకా ఏడాది కాకముందే 8 నెలలు కావస్తుంది ఇంకా కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ ఏడాదికి ఇవ్వలేమని చెప్పేసి, గతంలో ఆర్థిక వ్యవస్థ బాగోలేదు, పాడైందని చెప్పి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా హయాంలో బిల్లులు కూడా కట్టలేనటువంటి పరిస్థితి, కట్టకుండా దిగిపోయినటువంటి పరిస్థితి, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేసేసి ప్రభుత్వం దిగిపోయే రోజుకి 100 కోట్లే ప్రభుత్వ ఖజానాలో ఉంది. యనమల రామకృష్ణ గారే స్వయాన చెప్పినటువంటి పరిస్థితి. ఈ నెల జీతాలు ఏ విధంగా ఇస్తాడో జగన్మోహన్ రెడ్డి చూద్దామని. 100 కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర ఖజానాలో ఉన్నాయి, మేము మొత్తం గీకి పడేశామని చెప్పారు. మరి 100 కోట్ల బడ్జెట్ ప్రారంభించినటువంటి ఆయన 4.5 లక్షల కోట్లు అప్పులు, అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చేసేది 3.5 లక్షల కోట్లు, అంతకుముందు 90,000 కోట్ల దాకా అప్పులు ఉన్నటువంటిది. దానిని కంటిన్యూ చేస్తూ ఆ నెల జీతాలు చెల్లించుకొని కంటిన్యూ చేస్తూ వచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నవరత్న పథకాలలో ఏ ఒక్క పథకాన్నైనా ఆపలేదుగా. ఆర్థిక పరిస్థితి బాగాలేదు తర్వాత ఇస్తాములే అని చెప్పలేదుగా. పరిస్థితి ఇలా అధ్వానంగా ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఇవ్వలేను, గత ప్రభుత్వంలో ఇలా విచ్ఛిన్నం చేసేశారు, విధ్వంసం చేసేశారు అని చెప్పలేదు కదా. చెప్పకుండా మొదటి సంవత్సరం నుండి మొత్తంగా పథకాలను అమలు చేసినటువంటి పరిస్థితి చూసాము, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ విధంగా ప్రజలు అనుకుంటున్నారు కూడా. అయితే ఒక నెల లేట్ అయితే అయ్య బాబోయ్ వామ్మో అన్నారు. ఈవేళ బటన్ నొక్కాడు ఇంకా డబ్బులు పడలేదు అనేటటువంటి వార్తలు రాసేసేవాళ్ళు. అదంతా జగన్ వలన కాదు కదా, జగన్ని నమ్ముతారా జనం అంటూ ప్రచారం చేసినటువంటి పరిస్థితి. కరోనా సమయంలో కూడా 2 సంవత్సరాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు అట్లాంటి పరిస్థితిలో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఆపలేదు. అలాగే ఈ నవరత్న సంక్షేమ పథకాలను కూడా ఎవరికి కూడా ఎక్కడ ఆపలేదు. కొత్త వారికి కూడా అర్హులైనటువంటి వాళ్ళకి మరుసటి నెల నుంచే వాళ్ళకి కూడా పథకాలను ఇచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి ఇచ్చారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం ఇప్పుడు అని ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే చంద్రబాబు నాయుడు గారిని నమ్మేసి ఓట్లు వేసాము, సూపర్ 6 ఇస్తామన్నారు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కంటే ఎక్కువగా ఇస్తామన్నారు, దానికి ఆశపడి ఓటు వేసేసాము, అధిక మెజారిటీ గెలిపించాము, కనీ విని మెజారిటీ ఇచ్చాము. అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడుతున్నారేంటి ఇప్పుడు అని ప్రజలు అనుకుంటున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.